మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లి తండ్రి తర్వాత విద్య నేర్పిన గురువు దైవంతో సమానం అంటారు. అలాంటి గురువును తన దగ్గర విద్య నేర్చుకునే విద్యార్థులే కొట్టి చంపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. దీంతో స్థానికంగా ఒక్కసారిగా కలకలం రేగింది. తొమ్మిదో తరగతి విద్యార్థులు ఛాతిపై కొట్టడంతో ఉపాధ్యాయుడు ఏజాస్ ప్రాణాలు వదిలాడు. రాయచోటి పట్టణం జిల్లా పరిషత్ ఉర్దూ హైస్కూలులో ఏజాస్ ఫిజిక్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. పిల్లలకు క్లాస్ చెబుతుండగా ఎదురుగా తొమ్మిదవ తరగతి విద్యార్థుల అల్లరి డిస్టర్బెన్స్గా మారింది. దీంతో అల్లరి చేయవద్దని విద్యార్థులను ఏజాస్ మందలించాడు. వెంటనే ఉపాధ్యాయుడిపై ఆగ్రహించి ఛాతి మీద గుద్దినట్లు సమాచారం. విద్యార్థుల దాడితో క్లాస్ రూంలోనే ఉపాధ్యాయుడు సొమ్మసిల్లి పడిపోయాడు. ఇతర ఉపాధ్యాయులు విద్యార్థుల సహాయంతో ఏజాస్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వైద్యం చేస్తుండగానే ఏజాస్ మృతి చెందాడు. ఉపాధ్యాయుడు మృతి చెందిన విషయం తెలుసుకున్న విద్యాశాఖ అధికారులు విచారణ వ్యక్తం చేశారు.